యువత భవిష్యత్తులో ముందుకు సాగాలంటే వ్యక్తిత్వ వికాసం చాలా అవసరమని చిన్మయ మిషన్ కడప శాఖ అధ్యక్షులు పూజ్య శ్రీ స్వామి తురీయానంద సరస్వతి అన్నారు. నేడు శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ మరియు పీజీ కళాశాలలో యువతలో వ్యక్తిత్వ వికాసం అన్న అంశం పట్ల జరిగిన సదస్సులో ఆయన పాల్గొని ప్రసంగించారు. భగవద్గీత యువతకు మార్గదర్శకమని, నేటి పోటీ ప్రపంచంలో బడిదుడుకులకు ఎదుర్కొని జీవనం సాగించాలంటే గీతా పారాయణం ఒక దిక్సూచి అని ఆయన యువతకు సూచించారు. దేశ అభివృద్ధి కోసం యువత సాంకేతికతతో పాటు మెరుగైన జీవన శైలిని అలవర్చుకోవాలని తెలిపారు. యువతను మంచి భవిష్యత్తు వైపు నడిపించడం కోసం రామకృష్ణ సేవా సమితి ఎప్పుడు తమ వంతు కృషి చేస్తూనే ఉంటుందని రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు అంకయ్య తెలిపారు. యువత ఇటువంటి అవకాశాలను వినియోగించుకుని వ్యక్తిత్వ వికాసం పట్ల అవగాహన పెంచుకుని ముందుకు సాగాలని అన్నారు. కార్యక్రమంలో శ్రీ రాచపూడి నాగభూషణం విద్యా సంస్థల పరిపాలనా అధికారి రాచపూడి వెంకట సాయికృష్ణ, కళాశాల ప్రిన్సిపల్ బాల ఉబలేసు, కళాశాల అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మట్టి. మట్టి ఏం చేసింది? చివరికి చూడండి, ఇక్కడ నీళ్లు రంగు మారిపోలేదు, కానీ ఇక్కడ చూస్తే చూడు నీళ్లు రంగు ఎలాగా మారిపోయినాయి. ఆ మట్టి తనకున్న వాసనని, తనకున్న రంగుని, తనకున్న కంపుని అంతా కూడా ఈ నీళ్ళు తాగొచ్చు. ఇప్పుడు ఈ నీళ్లు తాగాలంటే తాగలేము. మరొక రకమైన వ్యక్తిత్వం ఏమిటి అంటే తనలో ఉన్న గుణాలు, తనలో ఉన్న లక్షణాలు, తనలో ఉన్న సంస్కారాలు. నువ్వు వ్యక్తిత్వం సమాజంలోకి ఎంటర్ అయిన తర్వాత రేపు చదువు అయిపోతుంది, నువ్వు ఒక కంపెనీలో జాబ్కి వెళ్తావు. రేపు చదువు అయిపోయింది, ఒక సంస్థలో జాబ్ చేయడానికి వెళ్తావు. రేపు చదువు అయిపోతుంది, ఒక చోట వ్యాపారం చేయడానికి వెళ్తావు. రేపు చదువు అయిపోతుంది, గవర్నమెంట్ ఉద్యోగానికి వెళ్తావు. వెళ్ళిన చోట వ్యక్తిత్వం, వారి పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే, కొంతమంది వ్యక్తుల యొక్క personality stone kind of personality. ఏంటిది? Stone kind of personality. ఇప్పుడు చూడండి, ఈ నీళ్ళల్లో రాళ్ళు వేసిన తర్వాత రాళ్లల్లో రాళ్ళు ఏమైనా పెరిగాయా? Is there any change in the stones? No. కేవలము ఈ నీళ్ళల్లో రాళ్ళు అలా పడున్నాయి అంతే. ఆ నీళ్ళల్లో రాళ్ళు పడటం వల్ల రాళ్లల్లో మార్పు లేదు, నీళ్ళల్లో కూడా మార్పు లేదు. కొంతమంది వ్యక్తిత్వాలు ఉంటారు. అంటే ఇప్పుడు ఏమన్నాను నేను, నీళ్లు సమాజం అని చెప్పాను. ఈ వాటర్ ఏదైతే ఉందో ఈ వాటరు సొసైటీ. ఈ సొసైటీలోకి రాళ్ల లాంటి వ్యక్తిత్వం అంటే రాళ్ళు ఆ నీళ్ళలో అలా పడున్నాయి అంతే. నీళ్ళలో పడున్నాయి, నీళ్ళలో మార్పు లేదు, ఆ రాళ్లలోనూ మార్పు లేదు. చాలా మంది జీవితాలు అలా ఉంటాయి అంతే.
చాలా మంది జీవితాలు జస్ట్ అలా ఉంటాయి. ఎలా ఉంటాయి? రాళ్లలాగా. ఏదో వారి జీవితం వాళ్ళు వాళ్ళు బ్రతుకుతుంటారు, వారి భుక్తికి ఏదో సంపాదించుకుంటుంటారు, బ్రతుకుతుంటారు. వారి వల్ల సమాజంలో మార్పు ఉండదు, లేదా సమాజంలో వారిలో మార్పు కూడా ఏమి ఉండదు. They just exist. Exist అంటే వారు అలా ఉంటారంతే, రాళ్ళలాగా. Almost eighty five ninety percent of the people in the society are like that only. ఏదో అయిపోయింది, వారి భుక్తి కోసం సంపాదించుకుంటారు, సమాజంలో వాళ్ళు ఉంటుంటారు, వారి కాలం అయిపోయిన తర్వాత వాళ్ళు ఈ భూమిని వదిలిపెట్టిపోతూ ఉంటారు. ఈ పర్సనాలిటీని, ఈ వ్యక్తిత్వాన్ని స్టోన్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ అన్నారు. స్టోన్ కైండ్ ఆఫ్ పర్సనాలిటీ అంటే ఒక జడ స్వభావం కలిగి రాళ్లలాగా వారి జీవితం, వారి బ్రతుకు, వారు.